మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ భూమి మీద అనేక మొక్కలను మన పూర్వీకులు ఔషధంగా వాడి వాటి యొక్క వినియోగాన్ని తరువాతి తరం వారికి పరిచయం చేశారు. అలాంటి అద్భుత ఔషధ చెట్టులో గచ్చ చెట్టు ఒకటి. ప్రతి ఊర్లో దర్శనమిచ్చే గచ్చ చెట్టు ఎన్ని రోగాల్ని నయం చేస్తుందో తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. ఇవి ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో బాగా కనిపిస్తాయి. మన భారతదేశం మొత్తం ఈ చెట్లు విస్తరించాయి. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఎక్కడైనా ఈ చెట్లు బాగా కనిపిస్తాయి. ఈ చెట్టును గచ్చకాయల చెట్టు అంటారు. వీటికి కాచే కాయలను గచ్చకాయలు అంటారు. వీటి ఆకులను గచ్చ ఆకులు అంటారు. మీ ప్రాంతాల్లో ఈ చెట్లను ఎలా పిలుస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ చెట్టును పూర్వం పొలాల కంచెలుగా వాడేవారు. పొలం చుట్టూ ఈ చెట్లను నాటి పంట సంరక్షణ కోసం వాడేవారు. ఈ చెట్టంతా ముళ్ళుంటాయి. ఈ చెట్టులోని అన్ని భాగాలను భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు భారతీయ ఆయుర్వేదంలో పూర్వం నుండి అనేక వ్యాధులకు ఔషధంగా వాడుతున్నారు. ఈ చెట్టు మీకు తెలియకపోతే పల్లెటూర్లలో ఎవరిని అడిగినా ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారు. ఈ చెట్టు యొక్క కాయలకు ముళ్ళుంటాయి. ఈ కాయలు ఎండితే లోపల గింజలు ఉంటాయి. దీని కాయలు ఆల్చిప్పల వలె ఉండి లోపల గుండ్రని గింజలు ఉంటాయి. లోపల రెండు లేదా మూడు గింజల వరకు ఉంటాయి. వీటిని గచ్చకాయలు అంటారు. ఇవి గోలి అంత పరిమాణంలో ఉంటాయి. పిల్లలు వీటితో గోలీలాట ఆడుకుంటారు. పూర్వం పిల్లలు ఈ గింజలు సేకరించుకొని బండపై గీచి చర్మంపై పెట్టేవారు. ఇలా పెడితే చుర్రుమని కాలేది. ఇలా పిల్లలు సరదాగా ఆడుకునేవారు. మన పెద్దవారు గచ్చాకును వరిబీజానికి ఔషధంగా వాడేవారు. వరిబీజానికి గచ్చాకు బాగా పనిచేస్తుంది. గచ్చాకును సేకరించి ఈ ఆకును ఆముదంలో వేయించి వృషణాలకు కడితే ఖచ్చితంగా మూడు లేదా నాలుగు పూటల్లో వరిబీజం తగ్గిపోతుంది. ప్రారంభ దశలో ఉన్న వరిబీజానికి ఇలా చేయటం మంచిది. కిడ్నీలో రాళ్ళు తగ్గటానికి గచ్చకాయ గింజల పొడి ఒక గ్రాముకి మూడు గ్రాముల తేనె కలిపి మొదటి రోజు తీసుకోవాలి. రెండవ రోజు రెండు గ్రాముల గచ్చ గింజల పొడిలో మూడు గ్రాముల తేనె కలిపి తీసుకోవాలి. మూడవ రోజు మూడు గ్రాముల గచ్చకాయ గింజల పొడికి మూడు గ్రాముల తేనె కలిపి తీసుకోవాలి. మళ్ళీ ఒక్కొక్క గ్రాము తగ్గించి తీసుకోవాలి.
ఇలా చేస్తే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. మూర్ఛవ్యాధి తగ్గటానికి గచ్చ ఆకుల రసం పది గ్రాముల మోతాదుగా ఉదయం సాయంత్రం కొన్ని రోజులు తీసుకుంటే తగ్గిపోతుంది. మైగ్రేన్ తలనొప్పి తగ్గటానికి గచ్చకాయ గింజల్ని నీటితో తడిపి మెత్తగా నూరి దానికి కొంచెం బెల్లం కలపాలి. దీన్ని కాస్త గోరువెచ్చగా చేసి తలనొప్పి కుడివైపు ఉంటే ఎడమ ముక్కు రంధ్రంలో ఒక చుక్క వేయాలి. తలనొప్పి ఎడమవైపు ఉంటే కుడివైపు ముక్కు రంధ్రంలో ఒక చుక్క వేయాలి. ఇలా కొన్ని రోజులు చేస్తే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. గచ్చకాయ గింజలు జ్వరాన్ని తగ్గిస్తాయి. జ్వరం ఉన్నప్పుడు గచ్చకాయ గింజల లోపల పప్పును నీటితో నూరి ఆ నీటిని పొట్టపై చుక్కలుగా వేసి చేతితో అన్ని వైపులా పూయాలి. ఇలా చేస్తే జ్వరం తగ్గిపోతుంది. దంతాలు గట్టిగా మారాలంటే, చిగుళ్ళ నుండి రక్తం కారటం ఆగాలంటే, అదేవిధంగా దంతాలు ఆరోగ్యంగా ఉండాలంటే గచ్చ చెట్టు పుల్లను ముళ్ళు లేకుండా సేకరించుకొని ఆ పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు పోయి దంతాలు గట్టిగా మారతాయి. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి బాగా విస్తరిస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవారు గచ్చకాయ గింజల్ని పగలగొట్టి రాత్రిపూట గ్లాస్ నీటిలో వేసి ఉదయం ఆ గింజల్ని తిని ఆ నీటిని తాగాలి. ఇలా పదిహేను రోజులు తాగితే షుగర్ వ్యాధి తగ్గిపోతుంది. ఇలా తాగే సమయంలో రెండు లేదా మూడు రోజులకు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యాక మళ్ళీ దీన్ని వాడకూడదు. ఎందుకంటే షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యాక కూడా తాగుతుంటే షుగర్ లెవెల్స్ వెరీ లోగా పడిపోయి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయో అప్పుడు వెంటనే దీన్ని తీసుకోవటం ఆపేయండి. బట్టతలపై గచ్చ చెట్టు పువ్వులను మెత్తగా నూరి అప్లై చేస్తుంటే కొంతకాలానికి బట్టతలపై జుట్టు వస్తుంది. పొట్టలో గ్యాస్ సమస్యకు, థైరాయిడ్ గ్రంథి వాపుకు, కాళ్ళవాపుకు, పొట్టలో పుండ్లు, అల్సర్కు అరకప్పు మజ్జిగలో చిటికెడు గచ్చకాయ గింజల పొడి, ఉప్పు, ఇంగువ కలిపి నలభై రోజులు ప్రతిరోజు తాగాలి. నెలసరి సరిగ్గా రావటానికి చిటికెడు గచ్చకాయ గింజల పొడిని ఐదు మిరియాల పొడి కలిపి తీసుకోవాలి. ఇలా తీసుకుంటుంటే ఆడవారికి నెలసరి సరిగ్గా వస్తుంది. అంతేకాదు, ఇలా తీసుకుంటుంటే కడుపు నొప్పి, నడుము నొప్పి కూడా తగ్గుతాయి. కీళ్లవాపుకు, జాయింట్ పెయిన్స్కి గచ్చ ఆకును ఆముదంలో వేయించి పైన వేసి కట్టాలి. ఇలా చేస్తే కీళ్లవాపు, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. గొంతు నొప్పి అనిపిస్తే వీటి ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటితో పుక్కిలిస్తే గొంతు నొప్పి, గొంతు గరగర పోతాయి. కుష్ఠువ్యాధికి గచ్చకాయ గింజల్ని నీటితో పేస్ట్లా చేసి పైపూతగా అప్లై చేస్తుంటే కుష్ఠువ్యాధి నయం అవుతుంది. కాలేయ వ్యాధులకు గచ్చకాయ విత్తనాలను పొడి చేసి ఈ పొడిని మూడు వేళ్లకు వచ్చినంత తీసుకొని పాలల్లో వేసుకుని తాగితే కాలేయ వ్యాధులు నయం అవుతాయి. మలబద్ధక సమస్యతో బాధపడేవారు మూడు గ్రాముల గచ్చాకును నేతితో వేయించి దానిని బార్లీ గింజల పొడితో కలిపి తీసుకోవాలి. ఇలా చేస్తే మలబద్ధక సమస్య పోతుంది. అంతేకాదు, ఇలా చేస్తే పొట్ట ఉబ్బరం కూడా పోతుంది. మొలల సమస్య ఉంటే గచ్చాకును సేకరించుకొని మెత్తగా పేస్ట్లా చేసి పైపూతగా పూయాలి. మరియు మూడు గ్రాముల గచ్చాకును మెత్తగా నూరి గ్లాస్ నీటిలో కలిపి మొలలు తగ్గే వరకు తాగాలి. ఇలా చేస్తే మొలల సమస్య పోతుంది. శరీరంపై నొప్పి అనిపించిన చోట గచ్చాకును దంచి కడితే నొప్పి వెంటనే తగ్గిపోతుంది. పక్షవాతం నయం అవ్వాలంటే గచ్చగింజలతో తయారు చేసిన ఆయిల్ను ఆయుర్వేదిక్ షాపుల్లో కొనుక్కొని ఈ ఆయిల్ను గోరువెచ్చగా చేసి రోజు పది నిమిషాలు మసాజ్లా చేస్తుంటే కొన్ని రోజుల్లో పక్షవాతం నయమవుతుంది. అంతటి శక్తి ఈ ఆయిల్కు ఉంటుంది. ఈ ఆయిల్ మోకాల నొప్పులను సైతం నయం చేస్తుంది. మోకాలపై ఈ ఆయిల్ను మసాజ్లా అప్లై చేస్తుంటే కొన్ని రోజుల్లో మోకాల నొప్పులు తగ్గిపోతాయి. మనం పెంచుకునే పశువులకు విరోచనాలై పారుకుంటుంటే గుప్పెడు గచ్చాకును తినిపిస్తే తగ్గిపోతాయి. అందరూ ఒక్క విషయం గ్రహించాలి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఈ మొక్కలోని ఏ భాగాన్నైనా లోనికి తీసుకోకూడదు. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే గచ్చ చెట్టు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.